కాశీకి తీసుకొని వెళ్తా అని ఒక దాదాపు ఒక 1 year నుంచి మాకు ఆశ పెడుతుండు, కానీ అసలు తీసుకొని వెళ్ళట్లే. అది ఈరోజు నెరవేరింది.
నేనైతే మందు వదిలేద్దాం అనుకుంటున్నాను.
ఓయమ్మా!
అన్నా ఏం వదిలేస్తావు కాశీకి ఒకరు వస్తే నువ్వు?
మిమ్మల్ని వదిలేస్తారు అసలు అన్నా, నాకు తెలుసు అన్న.
మా డాడీ కోసం నా హస్బెండ్ కోసం మొక్కిన అనుకో, అది నాన్ వెజ్ అయినా సరే నేను వదిలేసుకుంటా. ఆదివారం తాగుతాం కళ్ళు, వచ్చిండు చిల్ బాయ్
చిల్లు చిల్లు.
ఎవరిని అడిగి పర్మిషన్ తీసుకోబోదాం అనుకున్నాను?
అంటే నాకు ఏమైనా రిస్ట్రిక్షన్స్ పెడుతున్నావా?
అక్కడ ఒక ఆనవాయితీ ఉంది కదా, మనకి నచ్చింది వదులుకోవాలని. నువ్వేం వదులుకుంటున్నావు?
వదిలేద్దాము, పని అయిపోతుంది.
అన్న చెప్పండి ఒకటి నార్మల్ గా ఒకటి
ఇప్పుడు అడిగితే ఎట్లా వస్తుంది రా?
వదిలేద్దాం అనుకుంటా.
ఓకే ఓకే, ఇది పాయింట్.
ఏదో ఉన్నా కొంచెం కలర్ అయినా నీ అమ్మ ఏదో పెద్ద
మనం ఏదో. Hello guys, welcome back to our YouTube channel
Indhu versus Nani.
Welcome back guys. So ఈ రోజు వీడియో ఏమంటే మీరు ఆల్రెడీ ప్రియ ఛానల్లో చూసింటారు. మేము చాలా చాలా కాదు, సంవత్సరాల తర్వాత, ఒక సంవత్సరం తర్వాత ఆల్మోస్ట్ మళ్ళా ట్రిప్ వేస్తున్నాం అందరం.
మా కళ
నిజమైంది.
నిజమైంది మా కళ. ఎందుకంటే శ్రీ రిషన్న
చాలా రోజులు చెప్తున్నాడు బయట తీసుకెళ్తా అని చెప్పని, ఇంతవరకు
బయటికి కాదు, కాశీకి తీసుకొని వెళ్తా అని ఒక దాదాపు ఒక 1 year నుంచి మాకు ఆశ పెడుతుండు, కానీ అసలు తీసుకొని వెళ్ళట్లే. అది ఈ రోజు నెరవేరింది.
నెరవేరింది. చెప్పు, నీకు ఎలా ఉంది ఇప్పుడు? హ్యాపీగానే ఉంది వెళ్ళడానికి?
నాకు ఇగో, నాకు ఈ కారు కదిలిన దాకా నాకు నమ్మకం లేదు రిషన్న మీద. ఇది నిజం, ఇది రిషన్న కూడా నేను ఇదే చెప్తా డైరెక్ట్ గా.
నిన్న అన్నకి చిన్న వర్క్ ఉండి ఆగిపోయాం, కానీ లేదంటే మేము మొన్నే వెళ్ళిపోవాల్సింది. సో ఇప్పుడైతే ఖచ్చితంగా ఏమంటారు, తుఫాన్ వచ్చాగానే వెళ్తాము. వీళ్ళని యాక్చువల్లీ నేను ఇందు 9 నుంచి మేలుకో ఉన్నాము, నిద్ర లేదు, కళ్ళు మండుతున్నాయి.
సో
అయితే వీళ్ళు ఫస్ట్ కాశీకి వెళ్తున్నాం కదా, కాశీలో మనము మన మణికర్ణిక ఘాట్ దగ్గర మనం మంచి
మనకి నచ్చినది ఏదైనా
వదిలేయాలి కదా, మంచిది అంటారు కదా. సో వీళ్ళిద్దరిలో ఏం వదిలేసారు అనుకుంటారు?
నిజంగా
తెలిసే నీకు, నేనే కాదా నీ పక్కకు వచ్చింది ఇట్లా.
నిజంగానే పక్కకి తీసుకుంటున్నా.
సో గాయ్స్
చెప్పండి ఫస్ట్ చెప్పు.
నేనైతే మందు వదిలేద్దాం అనుకుంటున్నాను.
ఓయమ్మో!
ఎందుకే అట్లా అంటే వదిలాడు కదా లైట్ గా.
నాని అట్లా అనకురా ప్లీజ్ రా. నువ్వు నా కోసం మానేసినావని తెలుసు కానీ మరీ అట్లా తాగకపోతే పిచ్చోడు అయిపోతావు ఏమరా నిజంగా.
జస్ట్ నార్మల్ ఎప్పుడో ఒకసారి అకేషనల్ గా తాగుతున్నాడు, దాన్ని కూడా మానేద్దామని అనుకుంటున్నాడు వాడు. పాపం మా వాడిని తొక్కేస్తున్నాడు.
వద్దు మమ్మ, నువ్వు పిచ్చోడు కావడం నాకు ఇష్టం లేదు మమ్మ.
సరే నువ్వే వదిలేస్తావు, నువ్వే వదిలేస్తావు.
ఆ? నేను నిన్నే వదిలేస్తా అంతే.
అరే సీరియస్ చెప్పు, వాళ్ళు చూస్తే నిజం అనుకుంటారు, మళ్ళీ నీకే బ్యాడ్ కామెంట్స్ చేస్తారు.
నిజమే చెప్తుంది, అది కూడా నీకే అర్థం కాల.
ఏ
అవునా?
నీకు
కాదు కాదు, నాకేమి ఇష్టం అంటే నేను ఏది వదులుకోను, నేను అన్నీ నాకు ఇష్టమే. నాకు
ఏదో వదులుకోవాలి కదా, ఒక ఏదో ఒకటి లాగ్ చేయమాకు.
ఏదో ఒకటి చెప్పు, లాగ్ చేయకు.
మోతిచూరి లడ్డు వదిలేస్తుంటా.
మోచూరు లడ్డు
మోతిచూరి లడ్డు.
ఏంది పిల్లక?
కాశీకి వెళ్తున్నాం కదా అందుకనే ఖుషులు ఉన్నాం మేము.
నువ్వు వదిలేస్తావు.
నేను ఇంకా ఏది ఫిక్స్ అవ్వలేదు. మణికర్ణిక ఘాటుకి వెళ్ళి నా మనసుకి ఏది అనిపిస్తే అదే చేస్తా.
బ్రో మేమిద్దరం చెప్పినాం కాబట్టి నువ్వు చెప్పు, అర్థమవుతుందా?
ప్రయాణం అయితే నేను ఇప్పుడు ఏమనుకోలే, మణికర్ణిక ఘాటుకి వెళ్ళి ఇట్లా దేవుణ్ణి చూసి దండం పెట్టుకునేటప్పుడు నా మనసుకి ఏది అనిపిస్తే అది ఏదైనా వదిలేస్తా. సో ఇప్పుడు లాగ్ ఆర్టిస్ట్ కానీ కింద మిగతా వాళ్ళు
లాగ్ కాదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆగు, కెమెరా మ్యాన్ మనతో పాటు వస్తున్నాడు. ఆ మ్యాన్ అసలు ఏమో వదిలేస్తాడు కనుక్కుందా అంటే
ఆ.
వద్దు వద్దులా వద్దు.
ఈ మనసును వదిలేసాను, ఈ మనసుని, అర్థమవుతుందా?
అదే వదిలేయాల.
నీకెందుకు ఆయన మనసు గురించి చెప్పు, నా మనసు అదే చెప్పు బ్రో.
ఏహే.
నువ్వు చెప్పు బ్రో, ఏం వదిలేయమంటావు?
ఆ?
ఫస్ట్ నీ మెమరీస్ నువ్వు వదిలేసి, పాస్ట్ మెమరీస్.
అదే అనుకుంటున్నా నేను, అయితే లేదు అసలు.
ఏ,
ఏం కాదు, ఇప్పుడు దేవుడిని మంచిగా ముక్కో, కాశీకి వెళ్ళి ఆ శివుని ముక్కొని మంచి ప్రయాణించి మొత్తం మంచిగా జరుగుద్ది.
అంతే.
ఓకే,
ఏంది ఓకే చెప్పు, ఓకే కాదు
ఏమో వదిలేస్తావు చెప్పు.
అన్నీ కావాలి, ఏది వదలాలనుకోవట్లేదు.
కానీ ఏదో
అన్నీ.
అన్ని కావాలంటే కుదరదు అయ్యా ఇక్కడ.
అక్కడికి వెళ్ళాక ఆ టైంలో ఏది అనిపిస్తుంది వదిలేద్దాం బ్రో. నిన్న
అరే ఇక్కడ మనం ఎన్ని మాట్లాడుకున్నా దేవుడి దగ్గరికి వెళ్తానే మన మనసులోకి ఒకటి వస్తుంది, అంతా అది అయిపోద్ది
అంతే.
అదేరా, ఏది రాసి అక్కడ అది వదిలేయడం అంతే.
కాబట్టి అంతే.
అన్నా ఏం వదిలేస్తావు కాశీకి ఒకరు వస్తే నువ్వు?
Shree Anna అడుగు ఒకసారి
మిమ్మల్ని వదిలేస్తారు అసలు. అన్నా నాకు తెలుసు అన్న.
ఇదేందన్నా?
ఇష్టం వదిలేదు కదా, మీరే నాకు ఇష్టం నాకు.
ఆ ఒక్క మాటతో.
అట్లా వదిలేస్తావు మమ్మల్ని.
పట్టుకో.
నేనంటే నీకు ఎంత ఇష్టం అన్నా?
ఎందుకు వదిలేస్తారయ్యా?
అరే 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 సరే, నాకు ఇష్టం లేదు అట్లయితే.
అరే నువ్వు నైట్ వచ్చింటే నిన్ను చాలా ఇష్టంగా కూడా కొట్టింటాడు రా.
అవునా?
నువ్వు కొడతారా అందరిని? ఇదేనా నాకు పని అంతా కొడుతున్నారు, బ్యాడ్ చేస్తారా మీరే సార్ నన్ను.
లేదు శ్రీయన్న చాలా మంచోడు.
సరే చెప్పన్నా, సీరియస్ గా చెప్పు. కాశీకి వస్తే ఒకవేళ నువ్వేం వదులుకుంటావు? అట్లా అనకన్నా ప్లీజ్, నీ కాలు మొక్కుతా.
సరే.
ఎందుకు ఇందు నాకు ఇష్టం మీరు.
అట్లా అనొద్దు, వద్దు, అట్లా అనొద్దు. ఇష్టమైనా సరే ఇష్టం పక్కన పెడితే రిషానని వదిలేస్తా అని చెప్పు ఒక మాట.
హలో ఆయన పాపము
అరే ఎస్ఆర్ Team అంటే రిషానే కూడా వస్తాడు కదన్నా.
ఆయన ఏమాడు Team కాదు, ఎస్ఆర్ లీడ్స్.
వాళ్ళు రాత్రి ఎనిమిది అయ్యారులే 200 కోసం కొట్టుకుని నీకు తెలుసు. పదండి,
ఎనిమి.
కింద మిగతా వాళ్ళు ఏమనుకుంటున్నారు చూద్దాం పదండి.
గైస్ ఇక్కడ నైని చిట్టి వాళ్ళు ఉన్నారు, వాళ్ళని అడుగుదాం ఫస్ట్.
ఇక్కడ కూడా మళ్ళా తిరగలేకపోతున్నా. నిద్ర లేదు, నిద్ర లేదు, తిండి లేదు, సుఖం లేదు.
కాశీకి రాకైతే క్యాన్సిల్. అది నువ్వు లేపినా లెగ్గదులే, అంత బండగుంటుంది అది,
నువ్వు చెప్పకూడదు, ఇట్లా పట్టుకుంటుంది.
అంత బండగుంటుంది అది అంత. ఏహే అది చూసింది ఆల్రెడీ. సరే కాదు చిట్టి, నీకు నేను ఒకటి అడుగుతా, ఇటు తిరుగు.
పని లేదా పని ఇంకొకటి
లేదు మాకు, సరేనా? నీకు ఈ బిల్డింగ్కి వచ్చినప్పటి నుంచి యాటిట్యూడ్ పెరిగిందని నాకు తెలుసులే, కానీ గమ్మునుండు. ఇగో
ఒక
చూడు చిట్టి మన
కాశీకి
పని చేయి, ఈడ కూర్చుందిరా, ఈడ కూర్చుందిరా, ఆడుండేది ఈడ ఊరినే చెప్పినా
ఇల్లునేమో అంటుంది.
బరుగున్నానా
నో పని.
చూడు చిట్టి మన ఇల్లునేమో అంటుంది.
ఎందుకట్లా?
ఇల్లు నాన్న నానే నీ మనసు.
అది డబల్ బెడ్రూమ్ ఉందనే కదా చిన్న చూపు చూస్తాను, సింగిల్ అని కదా
ఏ పిచ్చిదానా అసలు.
మనం మనం కింద
తెలుసు నాకే.
Okay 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 nice.
పడుకుంటున్నామనే కదా.
Okay కానీ నువ్వు ఒకవేళ కాశీకి వస్తే నీకు నచ్చింది నువ్వేం వదులుకుంటావు?
పోయినప్పుడు చూద్దాంలే.
పోయినప్పుడు కాదు, అట్లా అనుకో, అరే నేను కాశీకి వచ్చినా, మేము పోతున్నాం కాబట్టి అరే నేను ఇందు వాళ్ళతో కాశీకి పోయినా నేను అట్లా అట్లా ఊహించుకోవాలంతే.
మాకు అట్లాంటివి రావు పిల్లలకి.
దీని గురించి కాదు, నిన్న ఒక డిస్కషన్ వచ్చింది, ఎవరో ఏమో అడిగినారు. అడిగితే ఏం వదులుకుంటా ఏం వదులుకుంటా అంటే ఆగు, ఎవరో ఏం వదులుకుంటా
ఎవరో
సరే నువ్వేం వదిలేసుకుంటావు చెప్పు.
చికెన్ చెప్పు, చికెన్ చెప్పే.
నీకు ఇష్టం లేదు చికెన్, సో నువ్వు అది చెప్పొద్దు, నీకు ఇష్టమైంది.
నాది కాదే, నిన్న జరిగిన ఒక కాన్వర్జేషన్ జరిగింది.
నిన్న టాపిక్ చెప్పు.
నైనా నువ్వేం వదులుకుంటా ఇష్టమైందంటే చికెనా గులాబ్ జామా అంటే చికెన్ డైలీ తింటారుగా, అందుకే అది వదులుకోలే, గులాబ్ జామ్ వదులుకుంటా అని చెప్పినారు.
వాళ్ళు చెప్పిర్రే గులాబ్ జామ్ ఆల్రెడీ వదులుకున్నారు.
ఓ వాళ్ళు చెప్పిండ్రా.
అంటే ఇష్టమైంది చికెన్, కానీ కష్టమైంది వదిలేసుకున్నారు. అది ఎట్లా తినరు కదా రోజు.
సరే నువ్వు చెప్పు, నీకు నేను అడుగుతున్నా.
నాకేం ఇష్టం లే, అన్నీ నేను ఈక్వల్గానే తింటా. అట్లనే వదులుకోలేను నేను,
అదేనే వెజిటేబుల్స్లా కానీ లేకపోతే స్వీట్స్లా కానీ అట్లా ఉంటాయి కదా వెరైటీ వెరైటీస్గా, అట్లా
ఆ పిల్లకు చికెన్
వదులుకోను నేను,
నువ్వు చెప్పు.
ఇష్టం, ఆల్రెడీ వదిలేసుకున్నారు.
అసలు ఇష్టం లేదు నాకు,
నాకు తెలిసే అందుకని అడుగుతున్నా. చికెన్ కాకుండా
నేనేం వదులుకోను.
నాన్ వెజ్ వదిలేసుకుంది.
వస్తే ఒక పని చేయవే, నువ్వు పొయ్యి ఆడుండే, అదే బెస్ట్ బెస్ట్ ఆప్షన్.
ఫోన్ కూడా నేను
పొయ్యి ఆడనే ఉండు, ఇంకా రాకు, ఆడనే వదిలేసుకో, నువ్వు నీకు నువ్వే వదిలేసుకో.
కనిపిస్తావా? ఆ జనాలలో కనిపిస్తావా చిట్టి నువ్వు?
నేను ఇట్లా
అవును, ఇందాక ఇట్లా ఇందాక ప్రియా వీడియోలో ఇట్లా లేపంగానే బొమ్మలా లేచి నించింది ఇది.
మర్చిపోయినట్టున్నావు, పొట్టివినా తీసి అప్పక గీసివేస్తున్నారు గాయస్ నన్ను పడుకోయింటే
అయిపోయిందా వీడియో?
సరే నువ్వేం వదిలేసుకుంటావు చెప్పు.
చికెన్ అని చెప్పేసి.
ఏ నాన్ వెజ్ రామరామ.
చెప్పు, మటన్ వదిలేసుకుంటావా లేకపోతే చికెనా లేకపోతే ఎగ్గా?
అదే అదే వంకాయ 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 చెప్పు, ఇష్టం లేదుగా,
లేకపోతే హిందూ దోస్తానా ఏంటి?
ఇష్టం లేనిది కాదు, ఇష్టం ఉన్నది చెప్పండి.
ఎట్లా తినవుగా.
నాకు వంకాయ అంటే చాలా ఇష్టం.
ఛీ, ఎంత అబద్ధాలు.
మాకు ఇష్టమైంది నీకెట్లా తెలుసు? వంకాయ ఇష్టం
దానికి ఇష్టం లేదు అని తెలుసు. నాకు వంకాయ అంటే చాలా ఇష్టం, వంకాయనే వదిలేసుకుంటానే. ప్రేమతో నేను అనుకుంటే ఇందును వదిలేసుకుంటాడే.
అబ్బా ఎంత హాయి మాట చెప్పినావే, నిజంగా చెప్తున్నా.
అంటే ఇంతసేపు ఇన్ని రోజులు నటించినవా ఇందు?
వావ్, నువ్వు ఇన్ని రోజులు నటించినావని ఇక్కడ తెలుస్తుంది, అర్థమవుతుందా? ఎందుకంటే నన్ను వదిలే 2 రోజులకు
2 రోజులకే
తెలిసినందుకు వావ్ అనిందా?
కాదు, అంటే తెలిసిన దానికి వావ్ అంటున్నా. ఎందుకంటే నువ్వు ఆ బిల్డింగ్ నుంచి ఈ బిల్డింగ్కి షిఫ్ట్ అయినావు కాబట్టి నన్ను వదిలేసినట్టు అర్థమే అక్కడ, అర్థమవుతుందా నయనతార గారు?
అర్థమే అర్థమైనట్టే.
అర్థమైంది, అర్థమైంది, అదే అర్థమైందా అనేది తప్ప ఇంకేం అర్థం కాలే.
అదొకటి అర్థమైంది.
నేనేం వదిలేసుకుంటా చెప్పాలా? నాకు లైఫ్లో మా డాడీ కోసం మొక్కుకొని ఒకవేళ పోతే, నేను ఇప్పుడు పోరాట్లేదు, ఒకవేళ పోతే మా డాడీ కోసమే మొక్కుకుంటా. ఇంకొకటి నా ఫ్యూచర్ హస్బెండ్ కోసం మొక్కుకుంటా.
మొక్కుకుంటా అని గురించి నీకు నేను అడగలే.
చెప్తున్నా, అది మొక్కుకొని అది కంటిన్యూస్గా కావాలి
మొక్కకుండా మీన్స్ వదిలేస్తా.
ఒకసారి మళ్ళీ డాడీకి మొక్కుకుంటే అది వదిలేసుకుంటుందా అని.
అని.
సరే
ఇప్పుడు మా డాడీ కోసం మొక్కిన అనుకో, మా డాడీ కోసం నా హస్బెండ్ కోసం మొక్కిన అనుకో, అది నాన్ వెజ్ అయినా సరే నేను వదిలేసుకుంటా.
అదే వదిలేసుకో, ఏం వదిలేస్తావు చెప్పు.
నాన్ వెజ్ వదిలేసుకుంటా గైస్, అది నాకు ప్రాణం. అది లేకపోతే నేను తిండి తినను. రోజుకు ఒక పూటైనా కావాలి.
తెలుసా, అందుకే ఇంత లావ్ అయింది అది నాకు తెలుసు అది. ఎందుకంటే మేము రోజు ఆడున్నప్పుడు చికెన్ తెచ్చేటోళ్ళం, మటన్.
నువ్వెందుకు తెలియదు మరి?
పాయింటేగా exercise చేసుకుంటాను.
Mint mint
ఎందుకు?
mint mint.
నేను ఒక మింట్ అనేది పేల్చుకుంటా అప్పుడప్పుడు, ఇట్లా చేతులు దురద పెడితే ఇట్లా ఇట్లా అంటా మింటుతో.
అవునా? ఆమె ఇంటే మేము వెలుస్తాం అనుకుంటా.
నువ్వు పేలుస్తావులే మింటు.
నువ్వేం వదిలేస్తావు చెప్పలే.
నేను మోతిచూరి లడ్డు వదిలేసుకుంటా. నాకు అదంటే
ఎప్పుడు తినవుగా నువ్వు?
అది ఒకటేసి అక్కడ చెప్పనా, స్వీట్స్ ఎక్కువ తింటే బోర్ కొడుతుంది.
చాలా ఇష్టం నాకు.
అదే కదా, ఎప్పుడో ఒకసారి తినేది వదిలేసుకుంటా అంటారు వీళ్ళు.
నేను గులాబ్ జామున్ నిన్న స్టోరీ విన్నామా, గులాబ్ జామున్ రోజు పెడితే అది తినం,
సేమ్
ఓసై ఆడ దేవుడు ఉంటాడు కాబట్టి ఆడ కళ్ళు మూసి ఇట్లా తెరిచేలోగా మనగాడు ఇందాకేదో డైలాగ్ వేసిండు, తెరిచేలోగా మనం దేవుడికి చూస్తాం కాబట్టి అప్పుడు మనకు మనసుకి ఒకటి వస్తుంది.
ఓరకు ఓరకు స్వీట్ అనేది మనం రోజు తినం
ఏమొస్తుంది ఒకటి?
అంటే ఏదో ఒకటి.
కాబట్టి బోర్ వస్తుంది కాబట్టి అది వదిలేసుకున్నారు గులాబ్ జామున్. సేమ్ ఇది కూడా మోతీచూర్ లడ్డు.
ఓ పని చేయి, అన్నం తినేది.
ఇంకా ఏం లేదు, సస్తా నేను అన్నం వదిలేసుకుంటా.
సరే పా, కింద అన్న ఉన్నారు, కింద అడిగి వద్దాం పా.
నాతో 2 డైలాగులు ఉన్నాయి చెప్పాలా, చిల్లన గురించి చిట్టి గురించి.
చెప్పు.
చెప్పు.
ఆదివారం తాగుతాం కళ్ళు, వచ్చిండు చిల్ బాయ్,
చిల్లు.
చిల్లు
వచ్చిండు చిల్లు,
నిన్న వీడియోలో వాళ్ళు వచ్చినప్పుడు వచ్చే
అవును తెలుసు.
వచ్చిండు చిల్లు, మన డిప్యూటీ సీఎం బట్టి వచ్చింది చిట్టే.
వీడియోలో చెప్పాం.
కొట్టు.
నువ్వు కొట్టు ఒకటి.
ఇట్లా కొట్టు, ఇట్లా
నన్ను అదే ఆపిలను కొట్టి చూపి.
దానికి కొట్ట, నేను లేచినప్పుడు
అన్ని యాక్టింగ్ గైస్, ఎన్నిసార్లు చూసింటారు ఎట్లా కొట్లాడతారు వీళ్ళిద్దరు. అవో
ప్యాంట్ గుంజుతా అంటుంది.
ఫస్ట్ ఆగు, చెప్తా ఎట్లా.
చేతి మీద రాజా.
3 కౌంట్ చేస్తే పక్కన వచ్చి నిలబడాలి. 1 2
ఏయ్! సరే పోన్లే, చెప్పు ఇప్పుడు Kashi ఏంది ప్లాన్? ఎట్లా అనిపిస్తుంది అంటే అట్లానే అనిపిస్తుంది, ఎప్పుడన్నా పోదాం అనిపిస్తుంది. మీ ఆయన పోతా పోతానే నేను కూడా డ్రాప్ అయిపోయినా. నేను సీరియస్ గా మ్యాటర్ ఏమైందంటే నా ఛానల్లో ఫస్ట్ వీడియో ఈ Kashi ట్రిప్పే పడాల్సింది. నా ఛానల్ స్టార్ట్ అయ్యి 4-5 నెలలు అయిపోయింది.
4-5 అయిందే,
5 months అయింది దగ్గర దగ్గర. సో ఈ నేను యాక్చువల్గా నేను ఎందుకు పోవట్లేదు అంటే మేము ఈసారి కూడా హ్యాండ్ అనుకున్నాము, బట్
లేదు ఈసారి కూడా నయనతార కూడా హ్యాండే అనుకుంది, అందుకే అది క్యాన్సిల్ అయింది.
పొద్దున
సో అది క్యాన్సిల్ అవడం వల్ల నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఎవరిని అడిగి పర్మిషన్ తీసుకోబోదాం అనుకున్నాను.
అంటే నాకు ఏమైనా రిస్ట్రిక్షన్స్ పెడుతున్నావా?
లేదు, గుడికి పో, ఎంజాయ్ చేయి.
సరే కాశీలా నీకు ఇప్పుడు ఏదైనా నచ్చింది వదులుకోవాలనుకుంటే ఏం వదులుకుంటావు?
నేను సీరియస్ అయిన తర్వాత వస్తే మొన్న అది ఇచ్చిందా కడియం, అది ఇచ్చేసి దానికే ఇది ఇసిరేసి ముక్కొని రావే మంచి జరగాలని ఇద్దరికి అందాం అనుకున్నా. ప్రామిస్, దాని మీద ఒట్టు నిజంగా అందాం అనుకున్నా. పోతే పోయింది ఆ కడియం, మంచిగా మంచిగా జరుగుతుంది.
ఓకే అదేనా?
లేదంటే నన్ను వదిలేసి ఆడ దాంట్లో దోశ నన్ను అనుకుందాం.
ఎంత రోజులకి మంచి మాట చెప్పిండు.
నన్ను వదిలేడు నీ అమ్మ చూడే. ఏయ్
ఓకే కూల్ చెప్పు, కూల్ చెప్పు అన్న, పో అన్న, అంతే.
చెప్పు
అదే కాశీలో ఏం వదులుకుంటా, కాశీలో ఏం వదులుకుంటావు అన్న క్వశ్చన్ అంతే.
నేను వస్తేనా ఒకటి వదిలేయాలంటేనా?
నచ్చినది.
కొంతమంది ఉన్నారు దోస్తాను వదిలేయాలి. అది
అది కాకుండా ఇంకా కొంచెం వెరైటీగా ఏమని చెప్పు.
నాకు ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంది, అది వదిలేయాలి.
ఏం బ్యాడ్ హ్యాబిట్?
కోపం ఉంది ఒకటి, కోపంలో కొన్ని చేస్తాను నేను, అది వదిలేయాలి. కోపమే మెయిన్ థింగ్, నా కోపమే నా శత్రువు.
కోపంలో బాత్రూమ్ ఏం చేస్తాను?
ఏ తప్పు.
కోపంలో నేను నీకు తెలియదు నా కోపం.
ఓకే సో గైస్ రిషన్న ప్రియ అక్కడ షూట్ చేస్తున్నారనమాట. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కనుక్కుందాం. లేదు వాళ్ళు లాంగ్ డ్రైవ్ కి పోతున్నారు అనమాట.
సో గాయ్స్ మా రిషన్ అయితే ఫోటో షూట్ చేస్తున్నాడు. కాదు వాళ్ళు కాశీకి వెళ్తున్నారు లేకపోతే గోవాకి వెళ్తున్నారు అర్థం కావట్లేదు. చూడండి అసలు బుల్లెట్ ఫోటో షూటు తొందర ఎట్రా. ఓ అన్నా అన్నా కాశీకి పోయేది ఏం లేదా? ఎప్పుడు వెళ్ళేది? ఎప్పుడు వెంకాయలు ఎవరు? ఆమె కొత్త కనబడుతుంది.
It's me.
It's me.
Yeah. కొంచెం యాటిట్యూడ్ స్ట్రిల్స్, యాటిట్యూడ్
999 లో లెన్స్ కట్ లో ఆఫర్ ఉంటే
ఈ గుడ్డి దానికి ఏడు నుంచి తెచ్చినావన్నా?
కానీ
కాదు, ఒక సెకండ్ ఆగు, ఒక సెకండ్ ఆగండి ఆగండి, ఒక క్వశ్చన్ ఉంది అడగాలి. మనం కాశీ పోతున్నాం కదా. సరే అడుగు.
అన్నా, ఇప్పుడు కాశీకి పోతే మణికర్ణిక ఘాట్ ఉంది కదా, ఘాట్లో మనకి నచ్చింది ఏదో ఒకటి వదులుకోవాలని ఒక ఆనవాయితీ ఉంది కదా.
ఘాటుకలో నేను వదులుకోవాల్సింది.
అక్కడ ఒక ఆనవాయితీ ఉంది కదా, మనకి నచ్చింది వదులుకోవాలని. నువ్వేం వదులుకుంటున్నావు?
వదిలేద్దాము, పని అయిపోతుంది.
ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది.
అంటే నీకు ప్రియా అంటే ఇష్టమా?
ప్రియా అంటే ఇష్టం కాదు,
ఇష్టమైనవి నచ్చినవి
అంటే ఫ్రెండ్ కి ఇష్టం లేనారా?
ఇష్టమే, ఫ్రెండ్ ఇష్టమే కానీ సరే ఏదైనా మంచిది ఆలోచించుకొని ఇష్టమైన వదిలేద్దాం.
లేదంట.
అన్నా, చెప్పండి ఒకటి నార్మల్ గా ఒకటి
ఇప్పుడు అడిగితే ఎట్లా వస్తుంది రా?
అది చెప్పొద్దు,
ఇప్పుడు ఉంటది కదా.
అవురా చెప్పద్దు, మైండ్ లో ఉంటేనే వదిలేయాలి.
సరే నువ్వు
నెక్స్ట్
చెప్పు. క్వశ్చన్ అడగమంటే మళ్ళీ రిపీట్ చేస్తా యాంకర్ గా. కో పవర్డ్ బై పవర్డ్ బై.
నేను నా కోపాన్ని వదిలేద్దాం అనుకుంటా.
అది నీకు ఇష్టమా?
ఇదొద్దు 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 ఇదొద్దమ్మా, పాయింట్ కి రా.
వదిలేద్దాం అనుకుంటా.
ఓకే ఓకే, ఇది పాయింట్. ఏం వదులుతా నేను తెలుసా? ఇదంట
తాగుతావా నువ్వు?
పామ్ మిల్క్ కళ్ళు తాగమా బ్రో? తెలంగాణ అయి ఉండే కళ్ళు తాగరా?
ఇంత హైఫై ఫిగర్, నేను కళ్ళు తాగుతా అంటే నేను నమ్మాలి.
తాగితే మంచి బ్రాండ్ వైన్ తాగుతారేమో.
సరే ఆ కొంచెం సేపు ఆగు, నేను ఫోటో షూట్ చేస్తాను.
సరే ఇప్పుడు మనం కాశీ
అరే ఒక్క ఫోటో మంచిగా రాదు అప్పటికెళ్ళి. ఈ ఎండ ఎండ కొడుతుంది, ఎండ కొట్టింగ్ స్వెట్ కమ్మింగ్.
నేను ఇప్పుడే వచ్చా చెప్పు, కెమెరా చెప్పు. హరీష్ తీసింది సేపు ఇప్పుడే వచ్చిన.
ఉన్నదే డికాషన్ అంత ఉన్నాడు.
ఏదో ఉన్నా కొంచెం కలర్ అయినా నీ అమ్మ ఏదో పెద్ద తెల్ల ఉన్నట్టు.
అరే మనం ఏదో కాశీకి పోతున్నట్లా ఫోటో షూట్ చేస్తాం, పెళ్లి పోతున్నా
ఆ క్రీములు పెట్టి తెల్లగైంది ఇది.
కాదే అన్న, మనం కాశీ పోతున్నాం, గోవాకి పోతున్నామా?
చెప్పండి.
మీ డ్రెస్సులు ఏంది, మీ బట్టలు ఏంది?
అవును ఇంకా టైం ఉంది కదా, స్నానం చేసుకోవాలి. అంత లోపల ఫోటో షూట్ చేస్తుందా?
దా కమాన్, యాటిట్యూడ్ స్టిల్.
తీరా.